Hi friends, welcome to the channel. చూస్తున్నారు కదా, మరి ఈ వారం సంత అయితే జరుగుతుంది. అలాగే ఇక్కడ ఇది వచ్చేసి ఐజ సంత.
తొంభై చెప్పాను, అది లేదు, రెండు పోతుంది.
ఇది జోగులాంబ గద్వాల్ డిస్టిక్ ఐజ మండలం.
వేరే కూడా
ఇక్కడ ప్రతి గురువారం సంత అయితే జరుగుతుంది. అలాగే ఇక్కడ చూస్తున్నారు కదా, మన సబ్స్క్రైబర్ అయితే మన సబ్స్క్రైబర్ అయితే ఇక్కడ ఎద్దులను అయితే తీసుకోవడం జరిగింది.
అది రెండు పళ్ళు ఉంది, పనులు వేయలే చూడు.
అలాగే వాటి డీటెయిల్స్ అయితే కనుక్కుందాం.
హలో,
మరి అతనైతే కాల్ మాట్లాడుతున్నాడు, కొంచెం వెయిట్ చేయండి, అడుగుదాం.
రా తొందరగా రా.
చూస్తున్నారు కదా, కోడలు అయితే బాగున్నాయి. ఎట్లానా ఎంతకు తీసుకుంటారు?
లక్ష యాభై.
లక్ష యాభై. యావరు?
రేమట.
రామట. పండ్లు వేసినాయంటారా అన్ని?
ఇది పనులు వేయలేదు, రెండు పనులు ఉంది.
ఇది పండ్లు వేసలేదు, అది రెండు పళ్ళు వేసింది. బాగా గిడంగిడం ఏమైనా పోతాయి అని అడుగుతారే?
బాగోతాయి,
బండి పని మొత్తం గ్యారెంటీ అని చెప్పినారా?
గ్యారంటీ.
అన్నీ కనుక్కున్నావా?
అవ
ఏమైనా తన్నేది
ఏం లేదు.
ఇప్పుడైతే రామడికి వేసుకోవాలా ఇవి?
రేమట
ఏమిటికి ఇవి?
గడానికి సేద్యానికి సేద్యానికి
సేద్యానికేనా? సేద్యానికే. ఇవి బండి గిన్నెకేం రావు కదా,
వస్తాయి మేపుకుంటే.
మేపుకుంటూ వస్తాయా? ఏం పేరైనా మీ పేరు? ఏం పేరు మీ పేరు? రాజు. నా పేరే పెట్టుకున్నావు కదా అబ్బా, నా పేరు కూడా రాజే. ఇట్లా నిలబడి మళ్ళీ గిట్ట ఫోటో పెట్టుకుంటా ఇట్లా పట్టుకో, రెండు ఇట్లా పట్టుకో. బెదిరుతున్నట్టుంది అది, కొత్త కదా. దూరం ఇక్కడ చూడు, ఇక్కడ చూడు. సో మరి వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.